ఈరోజు శనివారము, శని త్రయోదశి, ధనత్రయోదశి అన్నీ కలిసి వచ్చాయి. ఈరోజు శివాలయంకి వెళ్ళి నవగ్రహాలకి పూజ చేస్తే చాలా మంచిది. శనీశ్వరుడికి తైలాభిషేకంతో అభిషేకం చేసి నువ్వులు, బెల్లం నైవేద్యంగా పెడితే చాలా మంచిది.
బెల్లం.
కోటప్పకొండలో అయితే చాలా రష్గా ఉంది, చాలా మంది వచ్చారు. అభిషేకాలు అయితే చాలానే జరిగాయి. స్కూల్ పిల్లలకి ఒక చిన్న ట్రిప్ లాగా తీసుకొస్తారు. మా చిన్నప్పుడు కూడా మా టీచర్స్ ఇలానే తీసుకొచ్చేవాళ్ళు. ఈరోజు సాయంత్రం మర్చిపోకుండా అందరూ ఇంటి బయట యమద్వీపం పెట్టుకోండి.
కాదు, అది స్టైల్ కదా బెల్లం.
యమద్వీపం పెట్టుకుంటే మనకి ఏమైనా ఆరోగ్య సమస్యలు ఉన్నా, మన ఇంటి యజమానికి ఏమైనా అంటే ఇబ్బందులు ఉన్నా అవన్నీ తొలగిపోతాయి అన్నమాట. సో కోటప్పకొండ మధ్యలో ఇలా ఆ పిల్లల రాజ్యం అని ఉంటుంది.
అంత ఇంట్రెస్ట్ తినండి.
10 రూపీస్ టికెట్, లోపలికి ఎలో చేస్తారు ఒక్కొక్కరిని. సో పిల్లలకి ఇలా గేమ్స్ అనేది ఉంటాయన్నమాట. అవన్నీ పాడైపోయాయి, చాలా డేస్ అయింది అవి కట్టి.
లైట్.
మేము చిన్నప్పుడు కూడా వీటిలోనే ఆడుకునే వాళ్ళం. ఇక్కడ శివుడు చూడండి, పర్వతాల మధ్య కూర్చొని ధ్యానం చేసుకున్నట్టు ఎంత చక్కగా ఉన్నాడు. సో ఇది వచ్చేసి పార్క్ అనమాట. అంటే వైల్డ్ యానిమల్స్ ఉండవు, ఓన్లీ ప్యారెట్స్, పీకాక్స్, టాటాయిస్, ఏమైనా పక్షులు, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ బర్డ్స్ అలా ఉంటాయి. సో అండ్ ఫిషెస్ అయితే చాలా రకాలు ఉంటాయి అన్నమాట. సో ఈ పక్షులు చూడండి, మనకు అసలుకి స్టాచ్యూ లాగా ఉన్నాయి.
ఓకే రండి.
మేము ఫస్ట్ అనుకున్నాము కదలట్లేదు బొమ్మలు అనుకున్నాము.
ఓ కొరుకుతుంది కొరుకుతుంది ఇది.
ఇవి ప్యారెట్స్లో టైప్స్ అన్నమాట. సో ఇక్కడ అన్ని రాస్తారు నేమ్స్. ఈ పార్క్లో ఏమేంటి ఉంటాయి బర్డ్స్ అండ్ దాని యొక్క నేమ్స్ అన్నీ రాస్తారు.
క్యూట్.
అండ్ చెట్లు కూడా ఏమైనా డిఫరెంట్గా ఉంటే వాటి నేమ్స్ కూడా అక్కడ రాసి పెడతారు. సో ఇక్కడ ఇవేంటంటే స్టార్ టార్టాయిస్ అన్నమాట. పీకాక్స్ అయితే చాలా క్లియర్గా చూడొచ్చు, చాలా బాగుంటాయి పీకాక్స్. మన ముందేవి పురివిప్పుతాయి కూడా, అప్పుడైతే చాలా బాగుంటుంది.
వచ్చేస్తుందా?
ఇక్కడ ఫోటోషూట్ చాలా మంది తీయించుకుంటారు. గ్రీనరీతో చాలా బాగుంటుంది న్యాచురల్గా. అండ్ ఇక్కడ ఫోటోషూట్కి సపరేట్ కాస్ట్ ఉంటుంది. అండ్ ఇక్కడ మెయిన్ ఏంటంటే అక్వేరియం ఉంటుంది. అంటే చాలా టైప్స్ ఆఫ్ ఫిషెస్ ఉంటాయన్నమాట. చూడండి, గోల్డెన్ ఫిష్, కలర్స్ ఫిషెస్, అలా చాలా దాని నేమ్స్ కూడా రాస్తారు పైన. సో బట్ ఏంటంటే ఇక్కడ కొంచెం మెయింటెనెన్స్ అనేది తగ్గిందనిపించింది. Because ఒక్కొక్క అక్వేరియంలో ఒక్కొక్క ఫిష్ అనేది చనిపోయి ఉంది సైడ్కి. సో ఆ ఫిష్ని కనుక తీసేస్తే మిగతా వాటికి ఇన్ఫెక్షన్స్ అనేవి రాకుండా చాలా నీట్గా ఉంటాయి. నా కోటప్పకొండ ఎన్నిసార్లు వచ్చినా ఈ పార్క్ మాత్రం చూడకుండా వెళ్ళము, అంత బాగుంటుంది.
అది చచ్చిపోయిందా?
మేము చిన్నప్పటి నుంచి కూడా వచ్చి చూసేవాళ్ళం. Because మా ఊరు కోటప్పకొండకి పక్కనే 5 కిలోమీటర్స్లోనే ఉంటుంది. మేము ఎక్కువగా ఇక్కడికి వస్తూ ఉంటాము. అండ్ ఇక్కడ వచ్చేసి చాలా మందికి ఫేవరెట్ స్పాట్ అనమాట. Because అందరికీ తెలుసు ఇక్కడ పార్క్లో చాలా ఫ్రీగా ఉంటుంది.
చచ్చిపోయినాయి కూడా.
ఇటు పెద్దవి.
ఏంటిది అది?
Crocodile.
Okay.
మంకీ ఎదుగురా.
మమ్మీ పికాక్ ఏది?
ఇక్కడ వాతావరణం చాలా పీస్ఫుల్గా ఉంటుంది. చల్లని గాలి, చల్లని చెట్ల మధ్యలో మనకి చైర్స్ కూడా ఉంటాయి, రెస్ట్ తీసుకోవచ్చు, వాష్రూమ్స్ కూడా ఉంటాయి.
అమ్మా అల్లసి సొల్లసి పో.
అండ్ ఇక్కడ వచ్చేసి డైలీ ఫుడ్ అనేది వాటికి పెడుతూ ఉంటారు. క్యారెట్, కీరా అండ్ టొమాటో అలా పెడుతూ ఉంటారు. అండ్ వాటర్ కూడా చేంజ్ చేస్తూ ఉంటారు.
ర్యాబిట్.
అలా మెయింటైన్ చేస్తారు బట్టి ఇన్ని రోజులు ఇలానే ఉంటుంది. అండ్ పీజియన్స్ అయితే చాలా టైప్సే ఉన్నాయి. ఇలా ఉంటుందన్నమాట బయట ఎంట్రీ. మీ అందరికీ మనకి రోడ్ మీద కనిపిస్తూనే ఉంటుంది, తెలుస్తూ ఉంటుంది. సో ఇక్కడ డీటెయిల్స్ కూడా రాస్తారు, అంటే కెమెరాకి ఎంత, మనకి నార్మల్ పర్సన్కి ఎంత అనేది. సో ఇలా పీస్ఫుల్గా ఉంటుంది. ఎవరైనా కోటప్పకొండ వెళ్తే కంపల్సరీగా వెళ్ళండి.